అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ పదమూడు. సాగర్ విద్యతో బాగా మాట్లాడుతున్నాడని, అలాగే ఇద్దరి మధ్య స్నేహం కుదిరితే మంచిది కాదు అనుకున్న సింధూర ఒక పథకం వేస్తుంది. నాకు ఈరోజు ఒక పని ఉంది, సాగర్కి నువ్వే టానిక్ తాగించు అని ఆ టానిక్ ఎక్కడ ఉందో చెప్తుంది. ఆ టానికుల్లో కావాలనే విషం బాటిల్ పెడుతుంది సింధూర. ఆ టానిక్ మీద పాయిజన్ అని రాసి కూడా ఉంటుంది. చదువురాని విద్య తెలియక పాయిజన్ బాటిల్ తీసుకొని స్పూన్లోకి వంపి సాగర్కి తాపించబోయింది. కరెక్ట్గా సాగర్ తాగుతాడు అన్న సమయంలో సింధూర పరిగెత్తుకుని వచ్చి ఆ స్పూన్ని నెట్టివేస్తుంది. విద్యని కోప్పడుతుంది. సింధూర మాటలు విన్న అందరూ విద్య ఉన్న గదిలోకి వస్తారు. ఏమైంది సింధూర, ఎందుకు అరుస్తున్నావు అని కార్తీక్ అడిగితే, ఈ చదువురాని మొద్దు నా తమ్ముడికి విషం ఇవ్వబోయింది, నేను చివరి నిమిషంలో చూశాను, నేను చూడకుండా ఉంటే నా తమ్ముడికి ఏమైందో అని పెద్దగా ఏడుస్తుంది. కార్తీక్ విద్య చేతిలో ఉన్న బాటిల్ వైపు చూశాడు. ఆ బాటిల్ మీద పాయిజన్ అని రాసి ఉండటంతో ఇక అది చూసిన కార్తీక్ ఏమీ మాట్లాడలేకపోయారు. మీరే కదా వదిన టానిక్ ఇవ్వమంది అంటే, అవును నేను ఇవ్వమన్నది టానిక్, విషం కాదు, నేనే పెద్ద తప్పు చేశాను, నీకు చెప్పి ఉండాల్సింది కాదు అంటుంది సింధూర. విద్య వైపు అమాయకంగా చూస్తూ, నాకు నువ్వు విషం తాపించాలనుకున్నావా అని సాగర్ని అడిగితే విద్య ఏమీ చెప్పలేకపోయింది. సాగర్ బాధపడుతున్నది చూసిన భరత్, మనం బయటకు వెళ్ళి ఆడుకుందాం పదా అని సాగర్ని బయటకు తీసుకువెళ్తాడు. విద్య దగ్గరికి వచ్చిన లక్ష్మి, నువ్వు సాగర్కి ఎప్పుడు మందులు ఇవ్వకు విద్య అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా అందరూ విద్యదే తప్పు అన్నట్లుగా చీదరింపుగా ముఖాలు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయారు. విద్య ఎదురుగా గోడ మీద ఉన్న శివుడి ఫోటో చూస్తూ, శంభునాథ్, నేను నా భర్తకి విషం తాపించబోయానా? ఒకవేళ తాగి ఉంటే ఏమైందో అని కలవరపడుతూ కోపంగా ఆ టానిక్ బాటిల్ని చేతులతో ఒత్తుతుంది. ఆ బాటిల్ చేతిలోనే పగిలి అరిచేతికి గాజు ముక్క కుచ్చుకొని రక్తం కారుతుంది. విద్యకి రక్తం కారుతున్నా అదేమీ పట్టడం లేదు. చదువు రాకపోవటం వలన నేనే నా భర్తకు విషం తాపించబోయానా అన్న బాధే తనని ఎక్కువ బాధ పెడుతుంది. సాగర్ భరత్ బయట ఆడుకుంటున్నా సాగర్ ఎందుకో బాధపడుతున్నాడు అని, ఏమైంది మామయ్య, ఎందుకు బాధపడుతున్నావు అని భరత్ అడిగేసరికి, భరత్, విద్య నాకు విషం తాగించబోయింది, విద్య చాలా ప్రమాదకరమైన అమ్మాయి అంటాడు. కాదు మామయ్య, విద్య ఆంటీకి చదువు రాదు, అందుకే తప్పు జరిగింది, తప్పుకి పనిష్మెంట్ ఇస్తే సరిపోతుంది కదా అంటాడు భరత్. అవును కదా, సరే ఏ పనిష్మెంట్ ఇద్దాం?
అని సాగర్ భరత్ని అడుగుతాడు. ఏం పనిష్మెంట్ ఇద్దామబ్బా అని కాసేపు ఆలోచించిన భరత్, స్కూల్లో నేనేదైనా తప్పు చేస్తే సార్ నన్ను కర్రతో కొడతాడు, విద్య ఆంటీ కూడా ఒకసారి కర్రతో కొట్టు సరిపోతుంది అని సలహా ఇస్తాడు భరత్. ఓ మంచి ఐడియా, పద అని చెప్పి కర్ర తీసుకుని విద్యకు పనిష్మెంట్ ఇవ్వడానికి విద్య దగ్గరికి వస్తారు ఇద్దరు. విద్య అలా ఇంకా శివుడు ఫోటో వైపు చూస్తూ ఏడుస్తూ నిల్చుని ఉంది. విద్య, నువ్వు తప్పు చేశావు, ఈ కర్రతో ఒకసారి కొడతాను, చేయి చాపు అంటూ విద్య చేయి పట్టుకున్నాడు సాగర్. అప్పటికే విద్య చేతిలో బాటిల్ గుచ్చుకుని చేతి నుండి రక్తం కారుతుంది. విద్య, నీ చేతికి దెబ్బ తగిలింది, రక్తం కారుతుంది అంటాడు సాగర్. అవునండి, నేను చేసిన తప్పుకి నేనే శిక్ష వేసుకున్నానండి అంటుంది విద్య. అదేంటి, ఒక దెబ్బ కొట్టించుకుంటే సరిపోతుంది కదా, ఎందుకింత పెద్ద శిక్ష అని చేతికి కట్టుకడతాడు సాగర్. సాగర్ అమాయకత్వాన్ని చూస్తూ అలాగే చూస్తుండిపోతుంది విద్య. తర్వాత రోజు ఉదయం పూజ అయిన తర్వాత సాగర్ టిఫిన్ చేయడానికి వంటగది వైపు వెళ్తుంది. అంతలో ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ పక్కనే ఉన్న సాగర్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, నేను సాగర్ని, అవతల ఎవరు అంటారు. అల్లుడు గారు, నేను విద్య అమ్మని కౌసల్య అని అంటుంది కౌసల్య. నా పేరు అల్లుడు గారు కాదు, సాగర్ ప్రతాప్ సింగ్ రాణా, మీ పేరు అని అడిగితే కౌసల్య విద్య అమ్మని అని మళ్ళీ చెప్తుంది. విద్య, మీ అమ్మ ఫోన్ చేసింది అని చెప్పేసరికి ఆనందంగా విద్య ఫోన్ తీసుకుంటుంది. ఇద్దరు కాసేపు మాట్లాడుకుంటారు. విద్య సింధూరా వల్ల ఎదురయ్యే సమస్యలు ఏమీ వాళ్ళమ్మకు చెప్పదు. వాళ్ళమ్మ కౌసల్య కూడా హేమ ఇంట్లో పెడుతున్న బాధలు చెప్పకుండా ఇద్దరూ సంతోషంగా ఉన్నట్లు సంతోషంగా మాట్లాడుకుంటారు. ఫోన్ పెట్టేసిన తర్వాత విద్య ముఖం చూసిన కార్తీక్, నీ ముఖంలో ఎంత సంతోషమేమిటో అని అడిగాడు. అన్నయ్య, ఇప్పుడే అమ్మతో మాట్లాడాను, అందుకే ఈ సంతోషం అంటుంది విద్య. మాట్లాడినందుకే అంత ఆనందంగా ఉంటే నేరుగా మీ అమ్మని చూస్తే అన్నాడు కార్తీక్. ఏంటన్నయ్యా అర్థం కాలేదు అంటుంది విద్య. అర్థం కాకపోవడానికి ఏం లేదురా, మీ పెళ్లికి ఎవరినీ పిలవలేదు, అందుకే ఇక్కడ గ్రాండ్గా రిసెప్షన్ అరేంజ్ చెయ్యాలి అనుకుంటున్నాను. రెండు రోజుల్లో మీ అమ్మగారికి మీ పెద్దమ్మ వాళ్ళందరినీ ఇక్కడికి రమ్మని పిలుస్తాను. ఎవరెవరు వస్తారో కనుక్కొని అందరికీ ఫ్లైట్ టికెట్స్ తీసుకుంటాను అంటాడు కార్తిక్. విద్య గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేస్తున్నారు అన్న దానికన్నా వాళ్ళమ్మ ఢిల్లీ వస్తుంది అనే దానికి విద్య ఆనందపడుతుంది. సింధూరాకి అసలు ఈ విషయాలు ఏమీ నచ్చటం లేదు. దానికి తోడు పూజా చందన బావ వచ్చిన దగ్గర నుండి నువ్వు అసలు ఏమీ చేయటం లేదు, విద్యను ఎప్పుడు ఇంట్లో నుండి బయటికి గెంటేస్తావు అని కావాలని రెచ్చగొడుతున్నారు. సింధూర ఒక మాస్టర్ ప్లాన్ వేస్తుంది. విద్య వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళమ్మ ఒక్కటే కాకుండా విద్యని కూడా తోడు తీసుకువెళ్లేలాగా మనం ప్లాన్ చేయాలి అంటుంది. బెనారస్లో రాకేష్ హేమ వాళ్ళ ఇంటికి వస్తాడు. హేమ ఇన్ని రోజులు రాకేష్ కనకడపోవడంతో రాకేష్ విషయం మర్చిపోతుంది. రాకేష్ చాలా కోపంగా, విద్యని నాకిచ్చి పెళ్లి చేస్తాను అన్నావు, కానీ జమీందారు కొడుక్కిచ్చి పెళ్లి చేశావని కోపడుతూ గొంతు పట్టుకుంటాడు. పెళ్లి రోజు నువ్వు రాలేదు, ఎక్కడికి వెళ్ళావు అని హేమ గొంతు నుండి చెయ్యి విడిపించుకుంటూ తను కూడా కోపంగా అడుగుతుంది. కోపంలో ఒక పోలీస్ ఆఫీసర్ మీద చెయ్యి చేసుకున్నా, అందుకే ఈ నెలంతా నన్ను జైల్లో ఉంచారు. ఇప్పుడే విడుదలయ్యి ఊరికి వచ్చాను. వచ్చిన వెంటనే విద్యకు పెళ్ళైన విషయం తెలిసింది అంటాడు రాకేష్. నువ్వేమీ కంగారు పడవలసిన అవసరం లేదు. విద్య భర్త పిచ్చోడు, ఏదో ఒకటి చేసి నా కూతుర్ని ఆ హవేలీకి కోడల్ని చేస్తాను, విద్యని నీకు అప్పజెప్తాను అంటుంది హేమ. అదెలా కుదురుతుంది అంటాడు రాకేష్. విద్యకి రిసెప్షన్ కోసం మాకు విమానం టికెట్లు కూడా పంపించారు. ఈ రోజు రాత్రి నేను, శైలజ, కౌసల్య ముగ్గురు ఢిల్లీ వెళ్తున్నాము. ఆ తర్వాత అని రాకేష్ చెవిలో తన కొత్త పథకాన్ని చెబుతుంది హేమ. రాకేష్ విన్న తర్వాత ప్లాన్ బాగానే ఉంది, కానీ ఏదైనా జరిగి విద్య నాకు దొరక్కపోతే నీ కూతురు నాకిచ్చి పెళ్లి చేయాలి అంటాడు. పక్కనే ఉన్న శైలు పెళ్లి అన్న మాట అనగానే సిగ్గుపడుతుంది. అలా సిగ్గుపడటం చూసి శైలుని చూసి కూతుర్ని తిట్టి అక్కడి నుంచి పంపిస్తుంది. శైలు ఎంత పిచ్చిది అంటే పెళ్లి చేసుకుంటానని అడుక్కుండేవాడొచ్చినా పెళ్లికి రెడీ అయ్యేంత పిచ్చిది. అన్నీ నేను చెప్పినట్టే జరుగుతాయి, నువ్వేం కంగారు పడకు అని రాకేష్కి హేమ భరోసా ఇస్తుంది. ఢిల్లీలో సింధూర, బెనారస్ నుండి హేమ కూడా ఢిల్లీ వెళ్తుంది. ఈ ఇద్దరు ఎలాగైనా విద్యని సాగర్ని విడదీయాలి అనుకుంటున్నారు. ఇప్పుడు ఏం జరగబోతుంది? హేమ సింధూరాలు ఇద్దరూ కలిసి విద్యను నిజంగానే బయటికి పంపించగలుగుతారా? సాగర్ తన ఆరోగ్యం బాగుపడుతుందా? రాకేష్ వల్ల ఎటువంటి ఇబ్బందులైనా కలుగుతాయా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ పద్నాలుగు.